ఈరోజు చేపలు కొనిపిద్దామని కనకమ్మని తీసుకొని పోయినా మార్కెట్కి. అక్కడ తెలిసిన అతను ఉంటే అతను ఫ్రీగా ఇచ్చేసిండు చేపలు నా మొహం చూసి.
కడిగినా
కడుగు మళ్ళీ ఇంకోసారి కడుగు. ఎండు చేపలు రేపు వండిస్తా. ఎండు చేపలు, ఎండు చేపలు మా అమ్మ వండిద్ది, సూపర్గా వండిద్ది. పచ్చిమిరపకాయల పేస్ట్ వేసి మామూలుగా ఉండదు.
ఇవాళ చేపలు కూడా తిన్ను కింద పడిపోవాలి. సూరమ్మ చేప నా చేప అని గుర్తుండేలా ఉండాలి.
అట్లాంటివా?
అది సూరమ్మ అన్నావు అనుకో చెప్తాను నీ సంగతి.
బా, ఎండు చేపలు పాపం ఎండిపోయినాయి.
నువ్వు తినేసి బలిసిపోయా, ఇది తినక ఎండిపోయింది.
కళ్ళు కూడా లోపలికి పోయినాయి తెలుసా. చేప నువ్వు ఒకేలా ఉన్నారు తెలుసా కనకమ్మ?
నేను చేప నేను ఒకలే లేవు.
లేదు ఒకేలా ఉన్నారు. ఇదిగో చూడు, ఇదిగో చూడు కావాలంటే, ఇదిగో ఇదిగో
No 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 నడు నువ్వు తర్వాత వీడియో నాకు తీస్తున్నావు ఒక వీడియో
ఇదిగో చూడు చూడు. నువ్వు ఆల్రెడీ చేపల దగ్గర తీసుకున్నావుగా, నాటకాలు చేస్తున్నావు, మళ్ళీ నాకు తీస్తున్నావా అంట.
అందాకి తిని ఆకలేస్తే తాలింపను.
ఏదది? నేను అది తిన్నాను, అందుకే చేపలు అన్నా. నేను చేపలు కొనిపిద్దామని వస్తే దేవుడు తీసుకో నాయనా అని ఇచ్చిండు.
అసలు గొప్ప విచిత్రం.
మామూలు విచిత్రం కాదు. రొయ్యలు చేపలు, రొయ్యలు తినను నేను, నాకు అలవాట్లేదు. ఎందుకు చెప్పు, నీళ్ళు అన్నీ వేస్ట్ చేస్తాను ఎందుకు చెప్పు?
నువ్వు యాక్షన్ చేయకే బారికలతో వచ్చేసావు.
ఇంకా చేపలు కడుగుదా తొందరగా, చేపల కూర వండితే నేను పొద్దున్న టిఫిన్ కూడా చేయలేదు, ఆకలి అవుతుంది. కనకమ్మా, కనకమ్మో, కనకమ్మా, ఆకలి అవుతుంది దా, ఆకలి అవుతుంది.
ఏంటి
పొద్దున కూడా ఏం తినలా నేను చేపల కూర.
ఏం చేయను? నడు పట్టునాడు వస్తున్నాను.
నీట్గా ఉండాలి ఇల్లు, లేకపోతే అసలు ఒప్పుకోదు కనకమ్మ. ఇంట్లో నీట్గా లేకపోయినా పర్లేదు, బయట మాత్రం నీట్గా ఉండాలి.
నువ్వు వచ్చాక మట్టిదాన్ని అయిపోయింది. లేదా అడుగు పడకుండా ఉంది.
బయట ఒక్కటి నీట్గా ఉంటే చాలు, జనాలు చూస్తా ఉంటే అబ్బో కనకమ్మ ఎంత నీట్గా పెట్టుకుందంటే చాలు.
అన్ని అబద్ధాలు ఆడి మాటలు నమ్మకుండా ఆడి మాటలు నమ్మారంటే అయిపోయారు మరి.
అదేలే కరెక్టే.
అసలు అడగకుండా ఇచ్చాడు చూడు రొయ్యలు. రొయ్యలు అంటే నాకు ఇష్టం, కానీ నువ్వు తిన్నంటున్నావు, నేను కొంటలేదు.
నీకు ఇష్టం
వండాక తినకపోతే ఇదిగా ఉంటుంది.
నాకు రొయ్యలు అలవాట్లేవు,
ఎందుకు కూర బాగానే ఉంటుంది కదా, పీతల కూరలో ఉంటుంది.
ఎప్పుడు తినలా నా లైఫ్లో, ఎప్పుడు తినలా.
ఈ తర్వాత చెయ్యని ఇలా ఉంచేస్తాను.
చేపలు ఉండే ముందు, తర్వాత రొయ్యలను వండుకో.
లే చీ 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 చీ.
యాడికి పరిగెడతా ఉంటావు? మళ్ళీ ఎందుకు నీళ్లు పోతున్నావు కనుక? అబ్బా నా కాళ్ళు, నువ్వు నా కాళ్ళ మీద పోతున్నావు లేకపోతే ఏంది?
కాలుకి ఎలాగైనా పడుకో కదా. మళ్ళీ ఎంత పుష్కలంగా ఉందో చేప.
చేపల కూర అండి ఈరోజు సండే స్పెషల్.
చేపల ఫ్రై, చేపల పులుసు, రెండు రెండు వెరైటీలు చూడాలి కదా.
రెండునా? ఓకే.
వీడు మా సూరం అస్సలు చేప బాగాలేదండి, కానీ చేస్తుంది కానీ వాళ్ళ ఫ్రిడ్జ్లో ఏదో వండేసింది. ఆడు ఎంత సంపాదించేస్తున్నాడో చూడించుతాను.
కడుగు కడుగు.
ఆ బిల్డప్పే వద్దు మరి. మరి ముళ్ళు గుచ్చుకుంటే అనాలి,
ముళ్ళు గుచ్చుకుంటాయా?
ముళ్ళు గుచ్చుకుంటే జాగ్రత్తగా కడుగు అనాలి, అంతే తప్ప కానీ కడుగు కడుగు.
ఓకే, ముళ్ళు గుచ్చుకుంటాయి కనుక జాగ్రత్త.
నేను చెప్పానంటే ఆ చట్టం ముందు ఉండాలి ఆ తెలివి.
ఓకే.
ఈ కన్ను ఎలా తీయాలి?
చేయి దూర్చు, నొక్కు నొక్కు.
ఫ్రెష్ చేప ఇది, బతికిన చేప. ఏది ఇంకో కన్ను ఇంకో చెప్పేది అయ్యయ్యా అక్కడ వదిలేస్తాడు అనమాట.
ఒకటి వదిలేసిండులే, ఒకటే ఇచ్చిండు.
అయ్యా ఒకళ్ళు ఏదంటే అది అనేకు, చూడు, చూసి మాట్లాడాలి ఎప్పుడు కూడా.
ఆ మాట అన్నది నువ్వు, నేను కాదు.
అవును మరి నేను చూడలేదు కాబట్టి నేను అన్న మరి నువ్వు ఎత్తావిటి? ఇది అదే అంటారు మనుషులు గొర్రెలు అని.
అవునవును, కరెక్టే
ఒకళ్ళు ఎలా వెళ్తే అలా అందరూ అలాగే వెళ్ళిపోతారు. అది మంచిగా చెడ్డ అని చూడరు.
కరెక్టే,
ఇవాళ చేపల కూర వండితే ఉంటుందండి.
మామూలుగా ఉండదు.
వా, ఇలాంటి వాడు బీరు తాగితే సూపర్ ఉంటుంది.
బీర్లా?
చేప ముక్క
నీకు బీర్లు ఎందుకు గుర్తొస్తున్నాయమ్మా?
నంచుకుంటా ఒక బీరు ఒక ముక్క గుట్టకేసామనుకోండి, ఎక్కడ లేని యమలోకం అది స్వర్గంలో రంభా ఊర్వశి మేనకం చూసి చూసి వస్తారు.
గిన్నెడు పడాను టుపిక్కని.
నువ్వు ఉన్నావు కదా, నువ్వు ఎత్తుకో బీరు. శుభం పలకరా పెళ్ళికొడుకు అంటే అదుపు పలుకుతావు నువ్వు.
పోస్తుందిరా నాయన నీళ్లు. నీళ్ళు ఆపేనా?
వద్దు, అది నిన్ననే ఏదో నీ సొమ్మేదో పోయినట్టే ఏకం చేస్తున్నావు నువ్వు.
నా సొమ్మే పోతుంది మరి. ఓ ఉప్పు, ఉప్పేసింది.
ఉప్పు ఎత్తే ముక్క గట్టి పడుతుంది, స్మెల్ ఉండదు.
ఉప్పేస్తే చేదు ఏమన్నా ఉంటే వెళ్ళిపోయిద్ది.
అవును, చేదు కాదు కానీ చేప చేదు ఎందుకుంటుంది?
చేదు ఉండదా చేప?
చేప చేదు ఉంటుంది కృష్ణుడా?
మళ్ళీ అడ్డంగా పెరిగిపోయి బాగా తినేసి
బాగా తిని అడ్డంగా బలిసిపోయిందా?
చూసావా ఎంత దళసరిగా ఉందో. కానీ అన్ని భలే కొట్టేస్తున్నారు ఒక్క దెబ్బతో. అది చెయ్యి పొరపాటున అన్నారు, చెయ్యి ఎగిరిపోతుంది. అది పొట్లం కట్టి సగానికి పెట్టేసి
నువ్వు చేపల కూర వండితే నేను అది పొట్లం కడతా.
తర్వాత ఇంకా టైం పడుతుంది. ఉల్లిపాయ నూరుద్దా?
ఓకే, టైం పట్టుద్దా?
మరి నువ్వు ఎంత వీడియో అన్న తీసుకుంటే తీసుకో.
ఓకే. ఇదిగో ఈ చేపలు జాగ్రత్తగా దాచిపెట్టి ఇరక్కుండా.
ఎలాగో ఎన్ని దొరుకుతాయి?
ఇదిగో.
ఎంత ఇది 10 రూపాయలు తీసుకున్నాడా కట్ట? అది నాకు ఇవ్వకు, అది గట్టిగా పొట్లం కట్టు.
నువ్వు కట్టొచ్చుగా.
నా నెత్తి మీద ఏమున్నది నన్నే చూడము. నేను ఎంత పని చేస్తున్నాను ఇక్కడ.
ఓకే చెయ్యి, కష్టపడుతున్నావులే పాపం.
జాలి అనేది ఉండాలి కొంచెం మనుషులు అన్నాక.
అవును కనుక జాలి అనేది ఉండాలి, కరెక్టే.
అంటే సై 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 అంటావు అంతే.
అవును.
ఓ పావు వేసాడమ్మా, ఓ పావు అది వేస్తుంది పెళ్ళానికి మరి బాధ కదా.
ఇతనైతే వేసేవాడు,
అతను ఇది వేసేవాడు అరకేజీ, కానీ ఇది ఉంటుంది మళ్ళీ ఇంకోసారి మరి రేట్లు 200 పైనమ్మా, తక్కువ 250 ఇస్తాడు.
వేసిందిలే అప్పటికి. రేట్లు ఎక్కువ ఉన్నాయిలే కనకం. అయినా అన్ని వేసిండ్రంటే గొప్ప విషయమేలే. చేపలు బాగానే ఉన్నాయి, బాగానే ఉన్నాయిలే.
అసలు నాకే ఆశ్చర్యం వేసింది నువ్వు చేపలు కొంటానంటే.
ఏంది
నువ్వు చేపలు కొంటానంటే నాకు ఆశ్చర్యం వేసింది.
ఎందుకు కనకం ఆశ్చర్యం? డబ్బులు ఉన్నప్పుడు నేను కొంటా కనకం. ఏంది డబ్బులుంటే నేను కొన్నా,
కొంటావులే చెబుతున్నాను. అసలు చేపలు ఎందుకు కొంటాను ఏంటి ఎక్కడమా టీవీలోనా వీడియో వస్తుంది అంటున్నాడు అనుకున్నాను.
డబ్బులు లేకపోతే కొనను. కానీ
అలాంటిది దేవుడు నీకు రూపం మిగిలిసిలే చేసాడు.
దేవుడు నా వైపే ఉండు కనకం.
అంటే నా వైపు లేడా? ఫస్ట్ నా వైపు,
అసలు ఒప్పుకోవు దేనికి నువ్వు?
సెకండ్ నీ వైపు, అంతే కదా మరి.
నువ్వే అంటావు ముందు ప్లేస్లో ఎటు చూసినా.
అవును అవునమ్మా. పోనీ అల్లం తీసుకోమన్నా తీసుకోవాలి కదమ్మా.
కనకం ఎల్లిపాయలు ఉన్నాయి, అల్లం ఉంది ఇంట్లో.
కొట్టానంటే ఎరుగు ఏది అల్లం, అల్లం ఏది?
అదిగో అదిగో అక్కడ చూడు, అది గ్యాప్లో, అదిగో ఆ గ్యాప్లో చూడు.
అల్లం ఉంటే ఎందుకు అడుగుతానా? ఏ కాపలే అల్లం వెల్లుల్లి పేస్ట్, అది అల్లం ఫ్రెష్గా ఉంటుంది నీకు మళ్ళీ.
మరి పేస్ట్ ఉందిగా, ఇంకేంది?
గుడ్డిగళ్ళమ్మ.
ఇంట్లో ఏమేమి ఉన్నాయో అన్నీ నాకు తెలుసు కనుక.
నీకు తెలుస్తుంది అదే మరి నేను ఆశ్చర్యపోతున్నాను. ఇంట్లో ఉంటే నాకే తెలియదు.
ఉల్లి గుజ్జు చేయి ముందు నువ్వు. అన్ని ఉల్లిపాయలు ఏ కనుక నువ్వు అన్నొద్దు.
ఫ్రై పులుసు నువ్వు యాక్షన్ చేయకే.
వద్దు, కొన్ని చాలు.
ఇది గోడు ఎలా ఉన్నదంటావు? సూదిగా ఉందా తప్పడగా ఉందా? ఎలా అంటే తెగిపోతుంది మళ్ళీ.